చెప్పు, బాగా అలవాటయింది. ఓకేనండి, టైం వచ్చేసి అది కదా ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ అయింది. నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నాను. పప్పు అయితే నానబెట్టాను, అత్తయ్య లెగిసాక పట్టు తీస్తారు. అంటలు కావాలి నేను ఇంకా అంటలు వేసుకొని ఇది కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా మళ్ళీ అప్పుడే పాడైపోయింది. ఏంటో మళ్ళీ వచ్చారు బావ వాళ్ళు. ఏంటి ఏంది
ఫోన్పే చేయాలని మర్చిపోయారు. ఏం పేపర్ దోశలా? పేపర్ దోశ,
నార్మల్ దోశ
మధ్యలో కూడాను మందంగా ఉంది చూడు.
వద్దు
అనవా?
వద్దు, మరి అతుక్కుపోయింది ప్యాన్కి. చూడు, ఏయ్ ఇటు ఎప్పుడు లేసా? ఏయ్ పరుగులు. సరేనండి, కుండీ తీస్తాడంట బావా, చూద్దాం పదండి. ఎక్కడికి వెళ్ళిపోతుంది ఆ పిల్ల? తలుపు తీసి.
ఏ
ఏయ్ పద,
మనకు.
అక్కడ కూర్చోకూడదు పా. ఎలా బో బోర్ల అమ్మాయి వచ్చింది బావా, ఏమన్నా చోలీలు తీసుకో.
వచ్చిందా?
వచ్చింది, ఎండిపోయింది అసలు. తులసి మొక్క ఎంత చక్కగా చూసుకునేవాడు, నువ్వు ఏంది ఎండబెట్టా?
అమ్మా సరిగ్గా పట్టించుకోలే.
ఇంకోటి తీసుకురా.
ఇంకో సరే గులాబీ మొక్క పెడదాం.
రోజు రాదు, ఒకసారి చూసాంగా మనం, ఒక్కటే వచ్చింది ఫ్లవర్, బాగా వచ్చిందండి ఒకసారి అప్పుడైతే. ఇంకా అంతే, ఇంకా ఫ్లవర్సే రాలా మా మొక్కకి. చూసాంగా వాళ్ళు ఇచ్చిన మొగ్గ, ఆ మొగ్గ అయితే బాగా పూసిందండి.
స్మెల్ భలే ఉంటుంది,
ఏమొస్తుంది?
వేర్లు స్మెల్ బాగుంటుంది.
ఆ మట్టి దాంట్లో నుంచుతావా?
కత్తి ఉండాలి. వీడియో ఆపు ఒకసారి, వీడియో ఆపు.
ఖుషి ఏం చేస్తున్నా? కొట్టుతున్నా.
మా అమ్మాయి అయితే మా అమ్మాయి అయితే ఇంక నేను ఏది చేస్తే అదే చేసిద్దండి.
ఏ అది ఆ పిల్ల అదంటే ఇస్తావా?
ఇస్తాను ఇది సరి చేసి ఇస్తా. మొన్న వానలో ఉన్న నాలుగు పని ఉందండి, అప్పుడేమో ఇంకా పని బయట పని అయ్యేసరికి అయితే పనులు లేవు. మళ్ళీ ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఎంత ఉరుపుగా ఉండి ఎంత అంత ఉరుపుగా ఉండి ఎండలు వస్తుంటేనో పని లేదు.
ఏమైంది ఖుషి, ఏం చదువుతున్నా?
ఆగు,
ఖుషి ఇటు చూడు, ఎప్పుడు లేసా? ఇప్పుడేం లేసింది?
రేపు లేచిందంట.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, ఇటు తిరుగు చెప్పు, ఇటు చూడు. హాయ్ చెప్పు, చేయి చెప్పి హాయ్.
నీళ్ళు తీసుకురాపో.
వాటర్ పోస్తావా? అలా ఉండ నువ్వు ఏమన్నా వేసేటప్పుడు వాటర్ పోసేయచ్చు. ఇప్పుడు నాని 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 ఉంటుంది.
పుదీనా అర్థం
పుదీనా రాదుగా, చూసాంగా మెంతులు ఎత్తే
ఎందుకు ఒక రకం ఎత్తే వచ్చింది. మెంతులు ఎత్తే పాలకూర వచ్చింది, మెంతి కూర వచ్చింది.
పాలకూర.
ధనియాలు తీసుకురాపో.
ఏ లే ఖుషి,
కదిలే మాకురా,
లే ఖుషి, అట్లే చాలులే, పైన జమ్మటానికి ఏకై సరిపోతుందిలే.
సరిపోద్దా?
లే ఖుషిగా ఉండని, ఏమవుతుంది గడ్డలుంటే. ఉండు నీళ్ళు తీసుకొస్తా.
కదిలే మాకమ్మా, మొత్తం కాదు, పై పైన పలసగా చల్లుతూ ఉంది, సైడ్లు కాడు.
జిమ్మడమేనా?
స్మెల్ చూడండి చక్కగా వస్తుంది. చాలా చాలుగా
చాలు.
ఉండు తీసుకొస్తా.
వెళ్ళి ధనియాలు తీసుకురా వెళ్ళి. లోపలికి వెళ్ళింది.
ఇదిగో ధనియాలు చాలుగా.
చాలు. ఎందుకు ఇక్కడ పెట్టు ఏడయ్యి.
కింద ఎందుకు నలగొట్టుకొని వేసుకోవాలి.
ఖుషి అడుగుచ్చు. ఇంకా నలుపు ఏంది నలపటం?
ఉండు నలుపుతాను. మే ఈ స్మెల్
కొంచెం
డివైడ్ అయినాయిగా, ఇగో పగిలాయిగా,
చాలు.
సరిపోదు. ఇగోనండి ఇలా ముక్కలు ముక్కలు చేసుకోవాలి.
ఖుషి ఆహా అక్కడ కూర్చోమ్మా.
ఏ ఏం కొట్టేది? ఉండు ఖుషి, నా చెయ్యుందే.
జల్లేస్తా పై పైన
పోయినసారి నువ్వు పెట్టావు, ఈసారి నేను పెడుతున్నా. పోయినసారి పెడితే వచ్చినాయి, కానీ ఒక్క మొక్కే వచ్చింది, బాగా వచ్చింది. చాలా వేస్తున్నాం ఈసారి. ఇలా వేసుకొని పైన మట్టి వేసుకున్నావా?
పోయి మట్టి పోయి
వస్తుందా? చాలా వేస్తున్నాం మట్టి.
పై పైన నీళ్ళు చల్లు చూదు ఇందట్లాగా. అది ఇట్లా పడేది తీసుకురావాలి. వాటర్ జల్లు జల్లులా పడిద్దే. మనమేం చేసుకోవచ్చు కదా ఇంట్లో.
ఏంటది?
వాటరు మొక్కలకు వాటర్ పోస్తారు చూడు, సన్న దార పడిద్ది షవర్ లాగా. ఏయ్ చూడండి అసలు ఇప్పుడే లేచింది. లేచింది కాడి నుంచి అసలు కుదిరిగా ఉండదు.
అబ్బా
అబ్బా ఇసిరావు డోరు.
ఇదిగో వేసేసా,
కూర్చో.
బా వేసా.
పై పెట్టాలి. ఇదేంటి పిచ్చి పిచ్చి మొక్కలన్నీ తీసేయాలి.
చాలా పోయినా కుస్నే ఇంకిపోతున్నాయిగా, పోసేద్దాం.
ఇంకా ఉన్నాయి పోసి ఉన్నాయి పోయి ఎండలకి
దీన్ని కిందే పెడదాం, పైన వద్దు. ఇటు సైడే ఇక్కడ పడుతుంది
సూర్యాసం తగలాలి. ఆహా ఈ పిల్లలు మళ్ళీ కదిలిచ్చిద్దామని.
కర్రీ వల్ల, మరి పైన ఎందుకని.
సరే తీ ఆ డబ్బా ఆ మూలను పెట్టి.
ఆ డబ్బాలు కూడా మట్టి పోసి ఓ దాంట్లో పుదీనా అట్లా వేద్దామా? పుదీనా ఎడల్పు ఉండాలి కదా ప్లేస్ దానికి.
కింద భూమి మీద అయితే బాగా పెరిగింది.
ఖుషిగా
అమ్మాయి
వస్తున్నా, ఎడేస్తున్నా ఇది పాప వస్తున్నా.
అసలు కదిలిచ్చింది తీసేది ఎక్కడో పెట్టు. కత్తి అవి కత్తి కూడా తీసేది వస్తున్నా.
నీకు ఫోన్ పట్టుకో. ఖుషి మొహం కడుక్కో వెళ్ళి నువ్వు వెళ్ళి. నువ్వు అసలు అంగన్వాడికి వెళ్తలా? వెళ్ళాలి. ఎందుకు అంగన్వాడికి ఎందుకు వెళ్తలే నువ్వు? ఎందుకు వెళ్తలేదు? సరే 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 వెళ్దులే వెళ్దులే రా.
ఏంటంటే ఏడుస్తుంది,
అంగన్వాడికి వెళ్దంట వెళ్దంట.
వెళ్ళదంట. ఏం చేస్తావమ్మా ఇంటికాడుండి? తువ్వ నీకు బ్రష్ చేసి నాకు ఇస్తాపా? బ్రష్ చేద్దాపా ఖుషి.
ఇట్రా ఇది పైన పెట్టినా లేకపోతే ఎక్కడ
నీ ఇష్టం, నువ్వు పైన పెడతా అంటున్నావు, అది నీ ఇష్టం. ఇంకా పెట్టి ఎక్కడో చోట.
ఇక్కడ ఉంచుతారు, ఎండ తగులుతుంది, సూర్యరశ్మి తగులు.
ఓయ్ అవి అది తీసే కత్తి దాంట్లో కూడా వేసింది చూడు ఒకటి. గొట్టం అక్కడే వేసింది డబ్బుల్లో ఒకటి. ఆ కత్తి ప్లేస్లో కత్తి పెట్టేసాయి. ఓయ్ ఖుషి బ్రష్ చేద్దుపా.